శీఘ్రంగా నువ్వు హిమాలయాలకు వెళ్ళాలి, నువ్వు మాత్రమే వెళ్ళగలవు, నీకు మాత్రమే ఆ వేగం ఉన్నది, నువ్వు మాత్రమే రామలక్ష్మణుల్ని వానరుల్ని కాపాడగలుగుతావు. ఆ సంకల్పం నీలో ఉంది, ఆ నమ్మకం నాకు ఉంది. హిమాలయాలకు వెళ్ళు, ఓషధీ పర్వతం అని ఉంటుంది అక్కడ. ఆ పర్వతం పైన 4 విధాలైనటువంటి మూలికలు ఉంటాయి, ఓషధులు. ఆ ఓషధుల్ని గనక తీసుకొస్తే ఈ వానరులంతా బతుకుతారయ్యా, దెబ్బతిన్న వాళ్ళంతా కోలుకుంటారు, రామలక్ష్మణులను బ్రతికించుకోవచ్చు. కనుక నీవు శీఘ్రంగా వెళ్ళు, సమయం లేదు, దీనికి నువ్వే సమర్థుడివి అని అంటాడు. చాలా నీరసంతోనే చెబుతాడు జాంబవంతుడు హనుమంతుడికి చెయ్యి పట్టుకొని. అలా చెప్పాడో లేదో, హిమాలయాల్లో ఉన్నది ఓషధీ పర్వతం, అది సముద్రం దాటి వెళ్ళాలి, నువ్వు మాత్రమే సమర్థుడివి అని అనగానే హనుమంతుడు వెంటనే లేచి తన శరీరాన్ని ఆకాశమంత ఎత్తు పెంచుతాడు, పెరిగిపోతాడు. పెరిగిపోయిన సమయంలో శరీరం బాగా వ్యాపిస్తుంది ఆ ప్రదేశం అంతా. అప్పుడు ఎన్నో పర్వతాలు పిండి పిండి అయిపోతాయి. హనుమంతుడు ఒక పాదం తీసి ఒక పాదం వేసినప్పుడు సముద్రం క్షోభిస్తుంది. గుండెల నిండా గాలి తీసుకొని ఆకాశంలోకి ఎగురుతాడు. శీఘ్రంగా ఎగిరి సముద్ర లంఘనం చేస్తాడు. మళ్ళీ హిమవత్ పర్వతం దగ్గరికి వెళతాడు, హిమాలయాల దగ్గరికి హనుమంతుడు వెళతాడు. బాగానే ఉంది. అక్కడ ఉండేటటువంటి ప్రదేశాలు అన్నీ చెబుతాడు సుమారుగా దాదాపుగా కొంత సూచనగా జాంబవంతుడు. వెళ్ళి వెతుకుతాడు. వెతికిన సమయంలో కూడా ఎలాంటి సందర్భాలు ఉంటాయో కూడా జాంబవంతుడే చెప్తాడు హనుమంతుడికి. హనుమ, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఓషధులకి ఒక స్వభావం ఉన్నది. ఎవరైనా వెతుకుతూ ఉన్నా, ఎవరైనా పట్టుకునే ప్రయత్నం చేసినా అవి అంతర్ధానం అయిపోతాయి. వాటి స్వభావం అది. కనుక చాలా జాగ్రత్తగా గమనించి వాటిని పట్టుకురావయ్యా నువ్వు అని చెప్పిన మాట గుర్తుపెట్టుకుంటాడు హనుమంతుడు. ఆ పర్వతాల దగ్గరికి వెళతాడు. వెళితే ఆ పర్వతాలపైన ఎన్నో బంగారపు శిఖరాలు, ఋషిమండల సంఘాలుంటాయి, దేవతా సంఘాలుంటాయి, యక్ష గరుడ జాతికి సంబంధించినటువంటి వాళ్ళు ఎందరో అక్కడ ఆ పర్వతాలపైన నివాసం ఉంటారు. అటువంటి సమయంలో సబ్రహ్మకోశం రజతాలయంచ శక్రాలయం రుద్రశరప్రమోక్షం హయాననం బ్రహ్మ శిరశ్చ దీప్తం దదర్శ వైవస్వత కింకరాంశ్చ. ఆ పర్వతం పైన దాదాపుగా వెతుకుతూ ఉంటాడు. ఈ పర్వతం ఎక్కడ ఉన్నదా అని ఇలా వెళుతూ ఉన్నటువంటి హనుమంతుడికి బ్రహ్మదేవుడు గృహం కనబడుతుంది ఆ హిమాలయాల పైన. కైలాసాన్ని చూస్తాడు. ఇంద్రుడికి పరమశివుడు ఇచ్చినటువంటి బ్రహ్మాస్త్రము ఏదైతే ఉందో ఇంద్రుడికి